మమ్మీ.
వచ్చినావా కన్నా? ఏడిపోయినవురా పొద్దున్న నుంచి? అన్నం తినలేవు, ఏం తినలేవు, ఏమన్నా తిన్నావా? ఏమన్నా తినలేవారా ఎక్కడ?
ఆకలేస్తుంది మమ్మీ.
అయ్యో, ఏమైనా తెచ్చి పెడదామన్నా డాడీ ఒప్పుకుంటలేడు కన్నా. నువ్వు చెప్పిన వాటింటి ఇదంతా ప్రాబ్లం ఉండకపోయేది కదరా. సరే, ఇప్పుడైతే 100 రూపీస్ ఇస్తున్నా, కొంచెం జాగ్రత్తగా మర్యాదగా డాడీ మళ్ళీ నేను అట్లా తప్పు చేయని చెప్పి ఇయ్యిరా, ప్లీజ్ రా. నేను ముందు వెళ్ళిపోతా ఫస్ట్, తర్వాత నువ్వు మళ్ళీ వచ్చి డాడీకి ఇచ్చేసి డబ్బులు, సరేనా?
ఎవరి పైసలో నాకొద్దు, నువ్వు కష్టపడ్డ పైసలు నాకు తీసుకొని రా.
ఎట్లా తెలుస్తుంది అసలు? ఆకలేస్తుంది చాలా. అసలు ఈడ ఏం జరుగుతుంది నాకైతే ఏం అర్థమే అయితలేదు. అసలు డబ్బులు ఎందుకు ఇచ్చేస్తుండు డాడీ? అసలు ఏం కారణం? మమ్మీ ఇస్తుందని డాడీకి ఎట్లా తెలుస్తుంది? అయినా కానీ నేనేం చేసినా డాడీ కనిపెట్టలేడు, డాడీకి ఏం తెలియదు అనుకున్నా కానీ ఎప్పుడు ఏం చేస్తున్నా అని ఎప్పుడు డాడీ నన్ను చూస్తూనే ఉన్నాడు, ఎప్పుడు నన్ను వాచ్ చేస్తూనే ఉన్నాడు అని మాత్రం నాకైతే ఫుల్ అర్థమైంది. అయినా కానీ అది నా తప్పేలే. ఫస్ట్ నుంచి అయినా కానీ మమ్మీ వాళ్ళ మా పేరెంట్స్ మాట వినుంటుంటే నాకు ఈ సిచ్యువేషన్ వచ్చేదే కాదు. వాళ్ళ మాట విని అప్పుడే మంచిగా చదువుకొని వాళ్ళు చెప్పిన మాట చేసుంటే బాగుండేదేమో. అయినా ఇప్పుడు కానీ ఏమైందిలే, పర్వాలేదు. ఇప్పటికైనా కానీ నేను కష్టపడి సంపాదించిన డబ్బులు మా పేరెంట్స్ ఇప్పుడు 100 రూపీస్ సంపాదించి ఇస్తా. నాకు ఐడియా వచ్చింది. ఎందుకు ఈ మార్కెట్లల్లో పని చేస్తే 100 రూపీస్ ఇస్తారు కదా. రేపటి కోసం వెయిటింగ్. రేపు సంపాదించి ఇచ్చేస్తా. ఇదే లాస్ట్ ఇక. ఇప్పటి నుంచి పేరెంట్స్ మాటనే వింటా. ఇంకా ఎప్పుడు నా సొంత నిర్ణయాలు తీసుకోను. ఇప్పటి నుంచి అయితే ఎప్పుడు పేరెంట్స్ ఏం చెప్పినా అదే చేస్తా. ఇంకా వాళ్ళని బాధ పెట్టి నేను బాధపడను ఇప్పటి నుంచి. రేపు 100 రూపీస్ సంపాదించి మా మమ్మీ డాడీకి అయితే ఇచ్చేస్తా. అబ్బా ఫుల్ అంటే ఫుల్ ఆకలి వేస్తుంది. అబ్బా దేవుడా, రేపు ఎప్పుడు వస్తుంది దేవుడా.
నేను రేపు మా మమ్మీకి డాడీకి ప్రామిస్ చేస్తా, అదేంటిదంటే నేను ఎప్పుడు మళ్ళీ ఇట్లాంటి పని చెయ్యను, ఎప్పుడు వాళ్ళకి హెల్ప్ఫుల్గానే ఉంటా అని చెప్పి. నాలాగా ఎవ్వరు ఫ్రెండ్స్ మాట విని మోసపోకండి, పేరెంట్స్ మాటనే వినండి. ఆంటీ ఇక్కడ ఏమైనా పని ఉంటే ఇయ్యరా?
నువ్వేం చేసావమ్మా ఇక్కడ పని? పో ఇంటికి పో.
ఏమైనా పని ఉంటే ఇయ్యరా?
నువ్వేం పని చేస్తావు? ఏం లేదు.
ఆంటీ ఏమైనా పని ఉంటే ఇస్తారా?
వాళ్ళ కాడ ఉంటే సేఫ్, మన కాడ ఉంటే cut అయిపోతుంది.
Please please
అమ్మా, నువ్వు ఏం పని చేయలేవు, పో పో.
ప్లీజ్ ప్లీజ్ aunty.
దా చెయ్యి దా.
నాకు ఫైనల్లీ అయితే ఒక ఆంటీ అయితే నాకు పని ఇచ్చింది. 3 అవర్స్కి 100 రూపీస్ ఇస్తా అని చెప్పింది. సరే అని చెప్పి నేను 3 అవర్స్ ఆమెకు చాలా అంటే చాలా హెల్ప్ చేసిన. నాకు ఈ 3 అవర్స్ చేయడానికే చాలా కష్టమైంది. కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసేటోళ్ళు ఎట్లా చేస్తారో ఏమో. కానీ నేను 3 అవర్స్ చేసినందుకే ఇంత కష్టం అనిపించింది. కానీ మన పేరెంట్స్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అట్లనే చేస్తూనే ఉంటారు మన కోసం. అది కూడా మనం వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోవాలి మనం. ఇంకనైతే ఆ 100 రూపీస్ తీసుకుపోయి మా డాడీకి ఇచ్చేసి మా మమ్మీ చేతులతోటి గోరుముద్దలు అయితే తినిపించుకుంటాను. బాబాయ్ ఇంటికి. ఇవి నేను కష్టపడ్డ పైసలు, ఇవి నేను సంపాదించి ఇవి నా పైసలు అని చెప్పుకోనీకి నాకు చాలా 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 అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇవి ఇప్పుడు తీసుకుపోయి డాడీకి ఇస్తాను. డాడీ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు అనుకుంటా. డాడీ, డాడీ ఏం చేస్తున్నావు? ఇవి నేను కష్టపడ్డ పైసలు, ఇవి నేను కష్టపడ్డ పైసలు.
కష్టపడ్డ పైసకి విలువేందో అర్థమైందా నీకు ఇప్పుడు? ఆ విలువ ఏందో అర్థం కావాలని చెప్పి నీకు ఇది పనిష్మెంట్ ఇచ్చిన నీకు ఇది. ఇంకెప్పుడు ఎక్కడి నుంచి ఏ కంప్లైంట్ రావద్దు నాకు.
సారీ డాడీ, ఇంకెప్పుడు ఇట్లా చేయ, నాకు కష్టం వాల్యూ తెలిసింది. ఈ యొక్క 100 రూపీస్ నోట్ సంపాదించుకురావడానికి నేను ఎంత కష్టపడినో తెలుసు. మీరు ఇన్ని ఇన్ని ఫీజులు కట్టి మీరు ఇంకెంత కష్టపడుతురో నాకు అర్థమైంది. ఇప్పటి నుంచి బాగా చదువుకుంటా, మీరు చెప్పిన మాట వింటా.